ప్రతాప్ సింగారం గ్రామంలోని డబుల్ బెడ్రూమ్లో క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడిపల్లి సెక్టార్ ఎస్ఐ తిరుపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనకు కులము అడ్డురాదు, అందరము ఒకటే, కలిసిమెలిసి అన్ని పండుగలు చేసుకోవాలని అన్నారు. అలాగే స్థానిక కాంగ్రెస్ పార్టీ లీడర్ బద్దం కుమార్ మాట్లాడుతూ, నేను ఓట్ల కోసం రాలేదు, నాకు సేవ అంటే చాలా ఇష్టం కాబట్టి మీ అందరికీ సేవ చేయాలనుకుంటున్నాను. అలాగే మనము ప్రతి పండుగకు మన ఎస్ఐ సార్ని పిలుచుకుంటున్నాము. అలాగే ఇక్కడ కులమత భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ విలేజ్ అధ్యక్షుడు కృష్ణ, సప్పిడి వినోద్ రెడ్డి, కాలనీ వాసులు, ఊరు పెద్దలు, పెద్ద ఎత్తున ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తనయుని మనకొసగెను రక్షకుని ఈ శుభవేళ. వరములనొసగా పరమ తండ్రి తనయుని మనకొసగెను రక్షకుని ఈ శుభవేళ. అరే గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి యేసును చూచి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువేసుని పూజించేదం, అనుదినము గణపరిచేదం. హల్లెలూయా. చప్పట్లు.
మరొక్కసారి ఘనంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ వేదికపైకి రావాల్సిందిగా సార్ని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అందరం చప్పట్లు కొడదాం గట్టిగా. అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ సార్ను ఆహ్వానిద్దాం.
పండుగలు ఇంతే సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much.
తెలియజేస్తూ మన ముఖ్య అతిథిగా చేసినటువంటి మన మేడిపల్లి ఎస్ఐ మన సెక్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి తిరుపతి సార్ గారికి స్వాగతం సుస్వాగతం. ఎందుకంటే మన డబుల్ బెడ్రూమ్ రక్షణ ఎప్పుడూ సార్ చేతుల్లో ఉంటుంది కాబట్టి సార్ మీరు రాగానే నేను డబుల్ బెడ్రూమ్ కోసం అయితే ఏ క్షణమైనా రెడీ ఉంటా అని చెప్పి మనం పిలవగానే ఏ ప్రోగ్రామ్ కైనా ఫస్ట్ బక్రీద్ నుంచి మొదలు పెట్టుకో సారీ మన రంజాన్ మొదలు పెట్టుకొని ఈ రోజు క్రిస్మస్ వరకు ఈ సంవత్సరంలో ఎన్ని పండుగలు చేశామో ఆ పండుగలలో మన సారు ప్రతి దారిలో పాల్గొన్నారు. శ్రీరామనవమి నుండి అనేక పండుగలు మనం దసరా కానివ్వండి, మధ్యలో మినదులాల్ని కానీ వినాయక చవితి కానివ్వండి, అమ్మవారి పండుగ కానివ్వండి, ఈరోజు క్రిస్టియన్స్ పండుగ కానివ్వండి, మనం మేము డబుల్ బెడ్రూమ్ లో ఒక ఫస్ట్ ఇన్వాల్వ్ అయినప్పటి నుంచి మనం యూనిట్గా ఉండాలి, ఏ పండుగ అయినా సరే యూనిట్గా చేసుకోవాలనే సిద్ధాంతాన్ని ఒక అప్పుడు కొంతమంది ఉండే పెద్దలందరికీ తెలుసు. డబుల్ బెడ్రూమ్ ఉన్న పెద్దలందరికీ ఒక నిర్ణయంగా కూర్చొని ఏ పండుగ అయినా మనం ఆడంబరంగా చేసుకోవాలనే ఒక నిర్ణయాన్ని నా నా మాటగా నిలబెట్టినటువంటి అందరికీ శిరసు వంచి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక కమ్యూనిటీ సిద్ధాంతంలో ఉన్నాం మనం, ఎక్కడో వేరే దగ్గర లేము. ఒక కమ్యూనిటీ సిద్ధాంతాన్ని ఉంటే ఏంటంటే ఇలాంటి పండుగలో మన స్నేహభావం హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అని లేకుండా స్వభావంగా అందరము సమిష్టమైన భోజనాన్ని కానివ్వండి, అనేక కార్యక్రమాలు కూడా చర్చించుకోవచ్చు. రేపు మన ఇంటి పక్కన ఏదున్నా అక్క, బావ, చెల్లె విధంగా మాట్లాడుకునే విధంగా పోవాలనేది నా సిద్ధాంతంగా దీన్ని సంవత్సరం పాటు మేము కొనసాగించాము. ఇంకా కూడా ఉన్నన్ని రోజులు అంటే దాదాపు మనం ఉన్నన్ని రోజులన్నీ ఇప్పుడు ఉన్నాము, మన కాలము అంతవరకు ఇక్కడే ఉంటాం కాబట్టి దీన్ని ఎప్పటికి ఇట్లే కొనసాగించాలని. చిన్న చిన్నవి వస్తుంటాయి, అవి మనకి అలాంటివి అనుకోవాలి, ఏంది మన మీకెళ్ళి పోయే దిష్టి లాంటిది అనుకోవాలి అంతే. కానీ ఎవరు కూడా చర్చించదలుచుకోలే. దీన్ని ఈ విధంగా కొనసాగించుకుంటూ ఓ ప్రేమభావాన్ని ప్రేమ భావంగానే పోదాం. నేను ఏ రోజు ఈ రోజు దైవ సాక్షి చెప్తా ఉన్నాను, నేను ఓటు కోసం రాలే ఇక్కడికి, సేవ చేయాలి. నాకు సోషల్ వర్క్ అంటే చాలా ఇష్టం కాబట్టి తిట్టేటోళ్ళు తిడతారు, పోయేటోళ్ళు పోతారు, అవన్నీ వదిలిపెట్టాలి. మనం సోషల్ భావంగానే పోదాం. నేను ఏ పార్టీ కోసం రాలేదు, ఒక సేవ చేయాలని దృక్పథంతోనే వస్తున్నాను. ఎవరు ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు, ఎవరు వద్దన్నా కూడా నేను వస్తూనే ఉంటా. కాబట్టి దయచేసి అందరము ఇదే సమిష్టిగా పండుగ చేసుకొని అన్ని పండుగలు ఇదే కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నేను మేడిపల్లి ఎస్ఐ, ఈ సెక్టర్ ఎస్ఐని. కులంతో పని లేదు మనకు. మనం ఒక దగ్గర ఉన్నప్పుడు అందరం కలిసికట్టుగా ఉంటే ఒక కుటుంబంలా ఉంటుందనే భావంతో నేను ప్రతిదానికి కూడా వీళ్ళ ఆహ్వానాన్ని మేరకు ప్రతిసారి వినాయక చవితి కానీ, బోనాల పండుగనే కానీ, తర్వాత రంజాన్, బక్రీద్, వినాయక చవితి, తర్వాత ఈ ఫైనల్గా ఇప్పుడు వచ్చినది మనం అన్ని కులాలు మనం మనం మార్చుకున్న కులాలే ఇవన్నీ, పుట్టుకతో వచ్చినవి కావు. దానికోసం మనము అందరం ఒకటే, సమానమే. ఏ దేవుడైనా మనకు ఒకడే. ఏ దేవుణ్ణి కించపరచొద్దు మనం. ఎవరి ఆచారం వాళ్ళది. దాని విధంగా అందరం కూడా మనం కలిసికట్టుగా ఉంటే ఏదైనా యూనిటీగా పనిచేయచ్చు. మనకు ఏది కావాలన్నా మనం పరిష్కరించుకోవచ్చు.
ముఖ్యంగా క్రీస్తు సోదరులకు అందరికీ అభినందనం. Thank you, thank you.
ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటానికి మీరు చూపిన ఈ ఆధిక్యతకి వేలాది వందనాలు. గౌరవనీయులు పెద్దలందరినీ కూడా ఈ కాలనీ వాసులతో కలిసి సమిష్టిగా ఇది సెలబ్రేషన్ చేసుకోవటానికి మీరు చూపిన ఆధిక్యతకే వేలాది వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఇదిగో ఈ కేక్ కట్ చేస్తూ ఉంటుండగా ఈ కేక్ అయితే ఏ విధంగా అయితే మృదువుగా, సాఫ్ట్గా, స్వీట్గా ఉంటుందో, ఇదిగో ఈ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డల జీవితాలు కూడా ఈ విధంగా మారునుగాక. ఆ రీతికి కృప చూపించండి, మేలుతో నింపండి. యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి మిక్కిలి వినయముతో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.